దేశం అభివృద్ధి కోసం ప్రజలందరూ బీజేపీకి మద్దతు ఇవ్వాలని rajannasiricilla జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ అన్నారు. పార్లమెంటు ఎన్నికల సందర్భంగా చంద్రపూర్ పార్లమెంట్ అభ్యర్థి సుధీర్ మాగంటి వార్కు మద్దతుగా తెలుగు సంఘాలతోటి నిర్వహించిన ఎన్నికల సమావేశంలో ఆయన మాట్లాడుతూ దేశ సమగ్ర అభివృద్ధి కోసం, దేశ భద్రత కోసం ప్రజలందరూ బీజేపీకి మద్దతు ఇవ్వాలని, మహారాష్ట్రలోని తెలుగు ప్రజలు అభివృద్ధి బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని పిలుపునిచ్చారు. అనంతరం తెలుగు సంఘాల సభ్యులు బీజేపీ అభ్యర్థి సుధీర్ మునిగంటి వార్కు మద్దతు ఏకగ్రీవంగా తీర్మానం చేశారు. చంద్రపూర్ పార్లమెంటు పరిధిలో దాదాపు 3.5 లక్షలు తెలుగు ఓటర్లు ఉన్నారు.
మనం ఎందుకు వచ్చినాం ఇక్కడికి? మీరే చెప్పాలి, అది ఎందుకు వచ్చినాం తమ్ముడు ఇక్కడికి? మనం విజయం మన లక్ష్యం. భారతదేశం అంతా ఎదురు చూస్తూ ఉంది. లాస్ట్ టైం ఎన్నికలలో, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మనం ఓడిపోయినాం. ఇక్కడ సుధీర్ భాయ్ని రాష్ట్ర కేంద్ర నాయకత్వం అమిత్ షా గారు కానీ, నడ్డా గారు కానీ, మోడీ గారు ఎందుకు నియమించారు ఒకసారి ఆలోచన చేసుకోండి మీరు. సుధీర్ భాయ్ అయితేనే గెలుస్తాడు, ఎదురులేని నాయకత్వంతో, ఆ మంచితనంతో, ఆ సేవతోనే గెలుస్తాడనే ఆలోచన కొద్ది టికెట్ ఇవ్వడం జరిగింది. మరి దాని ఆలోచన విధానంతో మనందరం పనిచేద్దామా లేదా ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. చాలా మంది యువకులే ఉన్నారు. చాలా వరకు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశంలో ఎక్కడ చూసినా మనం చూస్తా ఉన్నాం సోషల్ మీడియాలో 400 సీట్ల కంటే తక్కువ ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్తా ఉంది. మరి దాంట్లో మన భాగస్వామ్యం ఉండాలా లేదా మనం ఒకసారి ఆలోచించుకుందాం. భాగస్వామ్యం కాదు, హైయెస్ట్ మహారాష్ట్రలో హైయెస్ట్ మెజారిటీ తీయాల్సిన బాధ్యత మనందరి మీద ఉందనేది ఒకసారి మనం ఆలోచించుకోవాలి. మొన్న కూడా నేను నామినేషన్ నాడు సుధీర్ భాయ్ స్పీచ్ ఉంది అక్కడ. ఆయన అన్న వర్స్ చూడండి, పార్లమెంటుకు కలప పోయింది, ఆ కట్టడాలన్నిటికీ ఆ కట్టెంతా మల్లార్షకి వెళ్ళిపోయింది, మన దగ్గర నుంచి పోయింది. మరి ఈ రోజు ఆ కట్టనిచ్చిన వ్యక్తులను మనం ఇక్కడి నుంచి పంపుదామా లేదా ఆలోచన చేద్దాం ఒకసారి. మరి దాదాపు సుధీర్ భాయ్ గురించి కూడా నాకు కూడా దాదాపు 25 సంవత్సరాలకి వెళ్ళి పరిచయం. నేను లాస్ట్ 3 ఎన్నికలలో కూడా దాదాపు 5-6 రోజులు, వారం రోజులు ఇక్కడ వచ్చి ప్రచారం చేసుకోవడం జరిగింది. వ్యక్తిత్వం ఎటువంటి వ్యక్తిత్వం అంటే ఏ వ్యక్తికైనా సాయం చేసే వ్యక్తిత్వం రాజకీయ నాయకుల దగ్గర ఉండదు. సాధారణంగా కార్యకర్తలు వచ్చినా లేకుంటే ఎవరైనా వచ్చినా బిజినెస్ వ్యాపార దృష్టిలో చూసే నాయకత్వం పెరిగింది దేశంలో. ఎవరన్నా పనికొస్తే ఏమి ఇస్తారనే ఆలోచన పెరుగుతూ ఉన్నది. మరి ఆ విధానంతో కాకుండా నిజంగా కూడా ఈ దేశంలో పనిచేయడానికి, నరేంద్ర మోడీ నాయకత్వంలో పనిచేయడానికి ఒక అదృష్టంగా భావిద్దాం మనం. ఇలాంటి వ్యక్తి నిజంగా కూడా నేను 25 సంవత్సరాలకి వెళ్ళి మిత్రుత్వం నాది. నాకు చాలా సంవత్సరానికి ఒక్కోసారి నా కులదైవం రాజరాజేశ్వర స్వామి vemulawada, ఖచ్చితంగా కూడా ఎంత బిజీ కూడా దేవాలయంకు రావడం జరుగుతూ ఉంది. ఆయన ఇక్కడ నుంచి చాలా మంది కూడా ఈ పాత నైజాం ప్రాంతం ఏదైతున్నదో వాళ్ళ కులదైవం రాజరాజేశ్వర స్వామి. ఏ కార్యక్రమం చేసినా సంవత్సరానికి ఒకసారి దర్శనం చేసుకునే వారు. మరి సుధీర్ బాబు గురించి చాలా మంది వరకు చాలా చాలా వరకు చెప్పాం మనం. ఏదైతే ఉందో ఈ ఎన్నికలు ఒక ఛాలెంజ్ గా తీసుకుందాం మనం. మరి 2.5 లక్షల ఓట్లు అని చెప్తా ఉన్నాం. ఈ 2.5 లక్షల గెలుపు, 2 లక్షల గెలుపు తెలుగు ప్రజలు కేవలం మనమే కావాలని ఒకసారి ఆలోచిద్దాం మనం. అలా ధైర్యంతో మనం నింపినట్టయితేనే, ఆ ధైర్యంగా పనిచేస్తానైతేనే ఇక్కడ కూర్చున్న సమావేశానికి ఒక గౌరవం ఉంటుంది మనకు. రేపు రాబోయే ఎన్నికలు ఏదైతున్నదో ఖచ్చితంగా కూడా బండి సంజయ్ గారు కూడా నిన్న మాట్లాడే టైం ఇస్తాను. సుధీర్ బాబు కోసం ఒక పెద్ద సమావేశం ఏర్పాటు చేసి తెలుగు తెలంగాణ ప్రజలు కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ తెలుగు మాట్లాడే ప్రజలందరూ కూడా మనం బ్రతుకు తెరువు కోసం ఇక్కడికి వచ్చి 40-50 సంవత్సరాల నుంచి కూడా గౌరవంగా బతుకుతున్నాం. ఈ గౌరవాన్ని మనం 2 లక్షల ఓట్లు తగ్గకుండా మన ఓటును మూకుమ్మడిగా కూడా సుధీర్ బాబు కేంద్రాన్ని కోరుతూ మరొకసారి కూడా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇంత పెద్ద కూడా మిత్రులు చెప్తా ఉన్నారు, అనుకోకుండా జరిగిన సమావేశమైనా చాలా పెద్ద సంఖ్యలో వచ్చారని. ఈ 6 నియోజకవర్గాల్లో ఉన్న తెలుగు ప్రజలు కూడా మూకుమ్మడిగా ఇక్కడ శపథం తీసుకొని కూడా ఓటిద్దామని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. భారత్ మాతాకి.